మహిళల రక్షనే పోలీస్ శాఖ ప్రధాన లక్ష్యమని పెద్దాపురం డీఎస్పీ శ్రీలత కుమారి అన్నారు.
Jaggampeta మండల పరిధిలోని కాట్రావులపల్లి గ్రామంలో పోలీస్ అవుట్ పోస్ట్ ఏర్పాట్లలో భాగంగా బుధవారం ఆమె ప్రజలకు అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అత్యధిక కేసులు కాట్రావులపల్లి గ్రామం నుంచి ఎక్కువ రావడంతో కాకినాడ జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పోలీస్ అవుట్ పోస్ట్ ను ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. మహిళను కాబట్టి మహిళా రక్షణ ఎందుకు అవసరమో తనకి పూర్తిగా తెలుసని అన్నారు. ఈవ్ టీజింగ్ గ్రామాలలోని మహిళలకు సంబంధిత ప్రజలకు ఎటువంటి హాని జరగకుండా ఉండడం కోసం అవుట్ పోస్ట్ ను ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రజలు అవగాహన చేసుకుని ఎటువంటి కేసుల్లోనూ ఇరుక్కోకుండా సత్ప్రవర్తన గల గ్రామంగా రూపుదిద్దాలని, అందుకుగాను సంబంధిత పోలీసులకు మద్దతు ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో C I Lakshmanarao, Jaggampeta incharge S I Balaram, Gandepalli S I Ramakrishna, A S I Nookaraju, police సిబ్బంది, సర్పంచ్ సుగుణారావు, సుంక సీతారామయ్య, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇవాళ మా కొత్త ఎస్పీ గారు విక్రాంత్ పాటిల్ సార్, ఈయన కన్నడిగా సార్, ఒక టెంపరీ అవుట్ పోస్ట్ ఒకటి స్టార్ట్ చేస్తున్నాం సార్, ప్రీవియస్ ఇన్సిడెంట్లు బట్టి అని చెప్పేసి అంటే ఏ ఊరు అన్నారు, కాట్రావులపల్లి. మళ్ళీ ఆయన కూడా మళ్ళీ ఇంకా రిపీటెడ్గా అంటున్నారు. నేను మనసులో అనుకున్నాను జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ చాలు సార్, మీకు పదం మీకు బాగా వచ్చేస్తుంది. రిపీటెడ్గా కేసులు రిజిస్ట్రేషను, తగువులు, దెబ్బలాటల్లో ఈ వర్డ్ మీకు మీకు బాగా తెలుసుకునే వర్డ్ అయిపోద్ది అని చెప్పేసి అనుకున్నా. సో ఒక ఒక ఊరు చరిత్ర చెప్పుకోవాలనుకుంటే మా ఊర్లో ఎంతమంది ఐఏఎస్లు ఉన్నారు, ఎంతమంది ఐపీఎస్లు ఉన్నారు, ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు అని చెప్పుకుంటాం. మరి నేను వచ్చిన తర్వాత ఏ ఊరు నుంచి ఎక్కువ కేసులు రిజిస్టర్ చేశానంటే మన ఊరు నుంచే. అన్ని కేసులు, అన్నీ కేసు అండ్ కౌంటర్స్. చూడండి, ఇప్పుడు మనం మన తర్వాత తరానికి ఇచ్చేటటువంటి సందేశం ఇదే అయితే మాత్రం should continue, మనం కంటిన్యూ చేసేద్దాం. కానీ ఇక్కడ మనం చేస్తున్నటువంటి పనిని మన తర్వాత తరాల వారు చూస్తున్నారు, గమనిస్తున్నారు అనుకుంటున్నప్పుడు మన బిహేవియర్ మారాలి కదా.
మన మండలంలోనూ మంచి ఇన్నిసార్లు కేసు కౌంటర్లు మనం కడుతున్నామంటే మన ప్రవర్తన మారాలేమో ఒకసారి చూసుకోండి. ఇప్పుడు Jaggampeta పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీసులకేమి ఈ ఊరి మీద ఏమి ప్రత్యేకమైనటువంటి కోపం కానీ పగ కానీ ఉండదు. అన్ని విలేజ్లతో పాటు దీన్ని చూస్తాం. బట్ ఏంటంటే లా అండ్ ఆర్డర్ పరిరక్షణలో భాగంగా ఇక్కడ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఈవేళ ఇలాంటి టెంపరీ అవుట్ పోస్ట్ని పెట్టడం జరిగింది. మా ఇన్స్పెక్టర్ గారు చెప్తున్నారు, ఒకవేళ ఇష్యూస్ క్లియర్ అయిపోతే అవుట్ పోస్ట్ మూసేస్తామని. సో హోప్ అదే జరగాలనే అనుకుంటాం. ఇట్లా ఒక టెంపరీ అవుట్ పోస్ట్ని ఒక ఊర్లో పెట్టారంటే మా సార్ కొత్తగా వచ్చిన ఎస్పీ గారు అంటున్నారు, ఆ ఊర్లో పికెట్ లేదా అన్నారు. సార్ ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి కంటిన్యూస్ పికెట్ రన్నింగ్ రన్ అవుతుంది. మన Jaggampeta బీట్ కూడా నైట్ ట్వెల్వ్ వరకు అదే ఊర్లో ఉంటారు సార్ అని చెప్పేసి. సో అప్పుడు ఆయనకు అర్థమైంది, ఇన్ని నెలల నుంచి పర్మనెంట్గా పికెట్ రన్ చేస్తున్నా కూడా అక్కడ ఇష్యూస్ క్లోజ్ అవ్వట్లేదంటే సో అక్కడ out post temporary out post ఉండాల్సిందే అని చెప్పేసి ఓకే రైట్ కంటిన్యూ చేయండి, స్టార్ట్ చేయండి అని చెప్పేసి అన్నారు. సో దయచేసి ఈ సంవత్సరమైనా ఈ కొత్త ఎస్పీ గారి దగ్గరైనా మనం మంచి పేరు తెచ్చుకొని మంచి ఫేమ్తో మన కాట్రావులపల్లిని యూటీజింగ్ బా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రధాన లక్ష్యమే మహిళా రక్షణ. అందులో భాగంగానే హై స్కూల్స్ అయితేనేమి, కాలేజెస్ అయితేనేమి, లేదా ఇతరత్ర ఏవైనా హాస్టల్స్ దగ్గర ఖచ్చితంగా సేమ్ యాజ్ మీ ఎదురుగా ఉన్నటువంటి కట్టమూరు హై స్కూల్ను కూడా చెక్ చేసుకోవడం జరిగింది. సో నాకు ఎప్పుడు ఎలాంటి కాల్ వచ్చినా కూడా వెంటనే నేను రెస్పాండ్ అవుతాను. ఎస్పెషల్లీ యాజ్ ఏ ఉమెన్గా నాకు మహిళా రక్షణ అనేది నాకు ప్రయారిటీ అవుతుంది. సో ఎవరైనా సరే ఎక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా అట్లాంటిది ఏదైనా ఇష్యూ లాంటిది ఉంటే నాకు ఫోన్ చేయొచ్చు. సో thank you అండి. ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు ఉంటారు, ఒక ఏఎస్ఐ లేదా హెడ్ కానిస్టేబుల్ అండ్ ఒక పీసీ ఉంటారు. దీంతో పాటుగా ఈవినింగ్ ఖచ్చితంగా మా ఎస్హెచ్ఓ గారు లేదా ఇన్స్పెక్టర్ గారు ఇక్కడ విజిబుల్ పోలీసింగ్కి వస్తారు. కాబట్టి వీళ్ళందరి సర్వీసెస్ని వాడుకోండి. వీలున్నంత వరకు కూడా సమస్యల్ని మన విలేజ్లోనే వెళ్ళడం. ఇవి కాకుండా ఇంకేమైనా ఇష్యూస్ ఉంటే చెప్పండి, లేదంటే కంప్లీట్ చేసుకుందాం. Thank you అండి, నమస్తే.